ఈ ట్రీట్మెంట్ అనేది మల్టీడిసిప్లినరీ అప్రోచ్ ఉంటుంది, where team approach, medical oncologist ఉంటారు and an orthopaedic oncologist. And ఇందులో ట్రీట్మెంట్ మెయిన్గా ఉండేది ఒక సీక్వెన్స్ లాగా. డయాగ్నోసిస్ తర్వాత మన పెట్ స్కాన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఉండేది chemotherapy. 2 to 3 cycles of chemotherapy ఒక మెడికల్ ఆంకాలజిస్ట్ ఇది చేస్తారు. దాని తర్వాత మనం ఆర్థోపెడిక్ ఆంకాలజిస్ట్ సర్జరీ చేస్తారు. దాని తర్వాత మళ్ళీ మెడికల్ ఆంకాలజిస్ట్ మళ్ళీ కీమోథెరపీ 2 to 3 cycles ఇస్తారు. ఇది ఒక sequence of treatment in osteosarcoma. Chemotherapy అంటే basically drugs to suppress or kill the cancer cells. అది మనకు ఇంట్రావీనస్గా మెయిన్ లైన్స్ ఇవి ఇంట్రావీనస్గా ఇచ్చే డోస్ ఉంటుంది. ఇది cancer ని అక్కడిదక్కడ స్టాప్ చేయడానికి, ఉన్న ఎముక cancer ని స్టాప్ చేయడానికి అండ్ ఆల్సో ముందుకి స్ప్రెడ్ అవ్వకుండా వేరే చోట్లకు మైక్రోమెటాస్టేసిస్ అంటుంటాం, అది ప్రివెంట్ చేయటానికి కోసము మనము కీమోథెరపీ ఇస్తుంటాం.